ఈరోజు భగవద్గీతలో 27, 28, 29 శ్లోకాల యొక్క తాత్పర్యం తెలుసుకుందామండి. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. 27వ శ్లోకం. తాన్ సమీక్ష్య స కౌంతేయః సర్వాన్ బంధూనవస్థితాన్ కృపయా పరయావిష్టో విషీదన్నిదమబ్రవీత్. 27వ శ్లోకం తాత్పర్యం. అర్జునుడు అచ్చటనున్న బంధువులందరినీ గాంచి అత్యంత దయార్ద్ర చిత్తుడై దుఃఖిస్తూ ఈ విధంగా పలికాడు. 28వ శ్లోకం. అర్జున ఉవాచ దృష్ట్వేమాన్ స్వజనాన్ కృష్ణ యుయుత్సూన్ సముపస్థితాన్ సీదంతి మమ గాత్రాని ముఖం చ పరిశుష్యతి. 29వ శ్లోకం. వేపదుచ్చ శరీరే మే రోమహర్షచ్చ జాయతే గాండీవం స్రంసతే హస్తాత్ త్వక్చైవ పరిదహ్యతే. 29వ శ్లోకం, 28, 29 శ్లోకాల యొక్క తాత్పర్యం అండి. అర్జునుడు పలికెను, ఓ కృష్ణ, యుద్ధార్థమై అరుదించిన బంధువులను చూసి నా అవయవాలన్నీ పట్టు తప్పిపోతున్నాయి, నోరు ఎండిపోతుంది, నా శరీరం వణుకుతుంది, రోమాలు నిక్కపొడుచుకున్నాయి, చేతి నుండి గాండీవం జారిపోతుంది, చర్మం దగ్ధమవుతున్నట్లుగా ఉంది. ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఓం సమర్థ సద్గురు భరద్వాజ్ మహారాజ్కి జై. ఓం నమో వాసుదేవాయ నమః.